Nellore Kotamitta Shaadi మంజిల్లో సిటిజన్స్ స్కూల్ ఆధ్వర్యంలో మెగా ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారులు షోయబ్ ఉస్మాన్ తదితరులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్న విద్యార్థుల ఉత్సాహాన్ని ఇంతియాజ్ ఎంతో మెచ్చుకున్నారు. విద్యార్థులను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్న స్కూల్ కరెస్పాండెంట్ సయ్యద్ అలీ అహ్మద్ ను అభినందించారు. ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించే మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ తమ స్కూల్ విద్యార్థుల ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి రావటం పట్ల కరెస్పాండెంట్ అలీ సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలిపారు.
Festival. We are gathered here to celebrate the diversity of food culture and to enjoy some delicious treats prepared by our very own. As we all know, food brings people together and help us to connect and share our experiences. So let's take this opportunity to meet new people, try some flavors and have a great time. Throughout the day, we'll have a variety of food stalls serving up mouth-watering dishes from traditional Indian biryani to Mexican food. So get ready to indulge.
ఈరోజు ఇక్కడ సిటిజన్ స్కూల్ వాళ్ళు పెట్టిన కార్యక్రమం ఫుడ్ ఫెస్టివల్, మెగా ఫెస్టివల్ సిటిజన్ స్కూల్ తరఫు నుంచి పెట్టింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షాదీ మంజిల్ కోటమిట్టలో citizen school one of the famous అన్నమాట నెల్లూరులో. వీళ్ళ స్కూల్లో స్పెషల్లీ ప్రతి ఒక్క పిల్లలకి క్రమశిక్షణ నేర్పిస్తారు, అదే విధంగా స్కిల్స్ నేర్పిస్తారు. వాళ్ళలో ఇంగ్లీష్, ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మాట్లాడాలా. సార్ ఒక ఇదేంటంటే ప్రతి పిల్లలకి వాళ్ళు అసలు ఇప్పుడు కూడా చాలా పేరెంట్స్ కాడి నుంచి డబ్బులు రావాల్సినవి ఉన్నాయి. నేను లాస్ట్ టైం కూడా ఈ విషయం గురించి చెప్పినాను. ఆ డబ్బులు వాళ్ళకి సగం రాకపోయినా కానీ స్కూల్ నడుపుతూ పిల్లలకి కరెక్ట్ గా క్రమశిక్షణగా పెంచుతూ మంచి ఈ రోజుల్లో ఎంతో మంచి స్థాయికి వెళ్ళి ఉన్నారు ఇక్కడ నుంచి చదివే పిల్లలు. అదే మన ఆలీ గారు ఉండే స్పెషాలిటీ ఏంటంటే రికగ్నిషన్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. ఏది కూడా ఆ సార్ అనుకుంటే ఆ పని చేసి చూపిస్తారు. ఆ సార్ లో ఉండే ఒక ప్రత్యేకత అది. అపార్ట్ నెల్లూరులో ఎంతమంది స్కూల్స్ ఉన్నారో, ఈ రోజు ఇంత నేను సైన్స్ ఫేర్ చూశాను, ఎన్నో రకాల ఫేర్ చూశాను, కానీ ఫుడ్ ఫెస్టివల్ 300 రకాల ఐటమ్స్, వాళ్ళ పేరెంట్స్ పిల్లలు కూడా అందరూ కలిసి ఈ రోజు ఎంత బాగా అలంకరించున్నారంటే నాకు ఇక్కడ చూస్తుంటే ఈ రోజు సాయంకాలం వరకు ఉండాలనిపిస్తుంది. బట్ ఏంటంటే కొద్దిగా వేరే అర్జెంట్ గా పని ఉంది వల్ల నేను మధ్యలో నుంచి వెళ్తున్నాను. సో మన డాక్టర్ గారికి, మన అలీ గారికి, సిటిజన్ స్కూల్ అలీ గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఏమంటే ఇటువంటి ఎంకరేజ్మెంట్ చేయడం పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్ కి, ఇది నెల్లూరులో అంతా ఒక వైబ్రేషన్ తెచ్చింది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా పెట్టాలా. పిల్లలు కూడా ఫుడ్ అంటే ఏంది, ఫుడ్ లో ఏమేమి కలుపుతారు అమ్మ వాళ్ళు, ఆ అవేర్నెస్ కూడా తెచ్చే ప్రోగ్రామ్ సార్ ఈ రోజు పెట్టారంటే రియల్లీ సార్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు వచ్చే స్కూల్స్ వాళ్ళు కూడా సార్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలా. సో నేను చెప్పడం ఏంటంటే చదువు ఒకటే కాదు, ఎటువంటి కార్యక్రమాలు కూడా పెడుతుంటే వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం పెరగద్ది, ఫుడ్ గురించి కూడా తెలియదు. అంటే బయట నుంచి ఫుడ్ తినే కన్నా మన ఇంట్లో తయారు చేసుకునే ఫుడ్ తింటే హెల్తీగా ఉంటాం అనేసి చెప్పేసి ఆ మెసేజ్ ఇవ్వడమే సార్ ఒక ప్రత్యేక ఇది. 300 రకాల ఫుడ్లు ఒకే ధర పెట్టడం అంటే అది ఆషామాషీ కాదు. ఎంత పెద్ద హాలే సరిపోవడం లేదు. సార్ ఎలా సెట్ చేశారో, ఎంత టైం పట్టిందో సార్కే తెలియాలా. సార్ కూడా నా మాటలు చెప్తారు. ఈరోజు ఈ ఏరియాలో నెంబర్ 1 స్కూల్ ఎదురా అంటే ఒకే ఒక స్కూల్, సిటిజన్ స్కూల్. అదే ప్రతి ఒక్కరు గమనించి మీ యొక్క పిల్లల్ని ఆడ ఖచ్చితంగా క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ రావాలంటే ఆ సిటిజన్ స్కూల్లో చేర్పించి మంచి విద్యగా వాళ్ళు అభివృద్ధిలో కావాలంటే సిటిజన్ స్కూల్ కి రావాల్సిందే ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నానండి. నమస్తే అండి.
శుభాకాంక్షలండి. ఈ రోజు మెగా సిటిజన్ ఫుడ్ ఫెస్ట్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన షేక్ ఇంతియాజ్ గారికి, అలాగే మన డాక్టర్ ఉస్మాన్ గారికి, ఉస్మాన్, షోయబ్, మన మిత్రులందరికీ కూడా ఈ రోజు మన జిల్లాలోనే ఒక గొప్ప కార్యక్రమము 2024ని మనం సాగదీస్తూ 25ని ఇన్వైట్ చేస్తూ మన పేరెంట్స్ అందరి సహకారంతో ఈ రోజు మనం సిటిజన్ స్కూల్ ఆధ్వర్యంలో ఈ కోటమిట్ట షాది మహల్ నందు 300 variety veg, non veg, sweets, రకరకాల ఫుడ్స్ ఐటమ్స్ అన్ని ఇక్కడ తయారు చేసి మన పేరెంట్స్ దగ్గరుండి తయారు చేసి ఇక్కడ ఇన్వైట్ పెట్టారు. ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథులుగా ఇంతియాజ్ గారు వచ్చి ఈ ఐటమ్స్ టేస్ట్ చేశారు. చాలా చాలా సంతోషము. ఇలాంటి ఫుడ్స్ ఎందువల్ల అంటే పేరెంట్స్ కి ప్లస్ పిల్లలకు కూడా ఈ రోజు ఫుడ్స్ ఎంతగా డ్యామేజ్ చేస్తున్నాయో ఆరోగ్యానికి తెలియజేయడానికి మనం ఈ కార్యక్రమాన్ని అందరి పేరెంట్స్ సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేశాను. అదే విధంగా ఈ మిత్రుల, మన యాక్ట్ మిత్రులు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ సముఖం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన కోటమిట్టలో ఉన్న షాదీ మంజిల్లో సిటిజన్ స్కూల్ వాళ్ళ తరపున సిటిజన్ మెగా ఫుడ్ ఫెస్ట్ జరగడం జరిగింది. ఇక్కడ కొన్ని వందల, అంటే 300 పైగా వెరైటీల ఫుడ్లు ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, అంటే ఇక్కడ ఉన్న చిల్డ్రన్స్ వాళ్ళ పేరెంట్స్ లో తయారు చేసి చాలా అద్భుతంగా ఉందండి. ఎంత రుచి రుచిగా ఉందంటే, అంటే ఇప్పుడున్న జనరేషన్ ఫుడ్స్ ఎలా ఉన్నాయో మనకి తెలుసు బయట.
ఏందేందో కలపడం అవి ఇవి చాలా ఎక్కువ అయిపోయి ఈ సమయంలో సిటిజన్ మన అలీ గారికి ఈ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప అది అసలు అది. అలాంటి ఆలోచనతో ఈ రోజు ఈ కోటమిట్టలో వాళ్ళ పేరెంట్స్ అంటే ఒక చిల్డ్రన్స్ వాళ్ళ పేరెంట్స్ తయారు చేసి ఒక ఇక్కడ ఫుడ్ ఫెస్ట్ ని అరేంజ్ చేయడం చాలా గొప్పగా ఉంది. ప్రతి ఒక్కటి టేస్ట్ చేసాము, చాలా రుచి రుచిగా ఉన్నాయి. ఈ ఈ ఈ ఫుడ్ ఫెస్ట్ విజయవంతంగా సాగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఇంకా సిటిజన్ స్కూల్లో చెప్పాల్సింది ఏం లేదు, చాలా ఫేమస్ సిటిజన్ స్కూల్ అంటే ఒక్కరు జరిపించుకోవడం కాదు, దాని తర్వాత బాధ్యత అంటే పిల్లల బాధ్యత తీసుకుంటారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, మళ్ళీ ప్రిన్సిపల్ కావచ్చు, అంటే ఒట్టి చేర్పించడమే కాదు వాళ్ళ బాధ్యత కూడా మా మీద ఉందని చెప్పి చాలా అది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. దానికి చాలా అలీగారికి చాలా ధన్యవాదాలు. అలానే ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలండి. ఈ ప్రోగ్రాం మరింత సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటూ సెలవు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.